అనలాసురుడు దశ దిశల్ని దహింపజేస్తూ భూలోకానికి వచ్చి కోలాహలం సృష్టించాడు. అతనిని చూడగానే మునులంతా పరుగులు తీస్తూ బాలుడి రూపంలో ఉన్న గణపతిని కూడా పారిపొమ్మని చెప్పారు. వారి మాటలకి ఏమాత్రం గణపతి చలించకుండా మేరు పర్వతం వలె తన శరీరాన్ని పెంచి అక్కడే నిలబడ్డాడు. బాలగణపతి మీదకు కాలాగ్నిలా మండిపడుతూ అనలాసురుడు వచ్చాడు. బాలగణపతి తన యోగమాయా బలంతో అనలాసురుణ్ణి పట్టుకుని మృంగివేశాడు. అనలాసురుడు తన కడుపులో కనుక వెళ్తే సమస్త భువనాలు దగ్ధమవుతాయని తలచి స్వామివారు వాడిని తన కంఠంలోనే నిలుపుకున్నారు. అప్పుడు బాలగణపతి తాపాన్ని ఉపశమనం చేయడం కోసం దేవతల పరిపరి విధాలుగా ప్రయత్నించి విఫలమయ్యారు. అప్పుడు ఎనభై వేల మంది ఋషులు వచ్చి ఒక్కొక్కరు ఇరవై ఒక్క దూర్వాంకురాలు చొప్పున స్వామివారికి ప్రసాదించారు. దాంతో తాపం పూర్తిగా ఉపశమించింది. ఒక్క దూర్వాయుగ్మంతో పూజించినా గణపతి ప్రీతి చెందుతారు. స్వస్తి.